హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన చోడవరం పట్టణానికి ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ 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 గౌరీశ్వర స్వామి వారి దేవస్థానం వెళ్ళి సందర్శించొద్దాం రండి.
అందరికీ నమస్కారం అండి. శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మన అనకాపల్లి జిల్లాలో చోడవరంలో అత్యంత పురాతనమైనది మరియు మహిమాన్వితమైన స్వయంభుగా వెలిసి సుమారు ఆరు వందల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ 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 గౌరేశ్వర స్వామివారి దేవాలయాన్ని సందర్శించబోతున్నాం. పదండి, ఆ పరమశివుడి దర్శనం చేసుకొని వద్దాం. దేవాలయం పరిసరాలన్నీ విద్యుత్ దీపాలతో ఎంతో రమణీయంగా ముస్తాబయ్యాయి. భక్తుల కోలాహలం, మంగళవాయిద్యాల శబ్దం మనసుకు ఎంతో ప్రశాంతతనిస్తుంది. శివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయం చుట్టుపక్కల ఈ శోభ మరెంతో పెరిగింది. ఆలయ ప్రాంగణంలో ఈ కల్పవృక్షం చూసారా? ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఈ చెట్టు కింద కూర్చుంటేనే ఏదో తెలియని ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. ఇక్కడ స్వామివార్ల విగ్రహాలు, ఆలయ కుడ్య చిత్రాలు అత్యంత అద్భుతంగా చెక్కబడ్డాయి. ముఖ్యంగా ఇక్కడ శివలింగం మరియు పార్వతీ పరమేశ్వరుల మూర్తులు భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. దేవాలయ ఆవరణలో ఉన్న రథం, వివిధ రకాల అలంకరణలు చోడవరం శివాలయం యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్తున్నాయి. ప్రధాన గర్భాలయంలోకి అడుగు పెట్టే ముందు ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని గమనించండి. వేద మంత్రోచ్చారణల మధ్య భక్తులు స్వామివారి దర్శనానికి వేచి ఉన్నారు. ఇక్కడ నందీశ్వరుని విగ్రహం కూడా ఎంతో పురాతనమైనది. ఇక స్వామివారికి అభిషేకాలు, పూజలు ఎంతో శాస్త్రోక్తంగా జరుగుతాయి. పూజారులు ఇచ్చే సెటారి మరియు తీర్థప్రసాదాలు స్వీకరించడం ఒక దివ్యానుభూతి. స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తుడు తన కోరికలు తీరుతాయని గాఢంగా నమ్ముతారు. భక్తుల భజనలు, అన్నదాన కార్యక్రమాలు, ప్రసాద వితరణలు ఇక్కడ నిత్యం జరుగుతూనే ఉంటాయి. చోడవరం వెళ్తే ఈ గౌరేశ్వర స్వామి ఆలయాన్ని తప్పక సందర్శించండి. దాంతోపాటు మన రాష్ట్రంలో తండ్రి కొడుకులు అనగా గౌరేశ్వర స్వామి వారు అలాగే స్వయంభు వినాయకుల వారు ఒకే దగ్గర వెలిసిన ఏకైక పుణ్యక్షేత్రంగా మన చోడవరం వెలసిల్లినది. దాంతోపాటు ఆలయం యొక్క చరిత్రను గూర్చి మన శివాలయం పురోహితులైన విఘ్నేష్ గారి మాటల్లో తెలుసుకుందాం. పదండి, మరి ఇంకెందుకు ఆలస్యం.
పంతులు గారు, మన చోడవరం శివాలయం యొక్క ప్రశస్తి మరియు ప్రాముఖ్యత గురించి వివరించగలరా కొంచెం?
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హర శంభో మహాదేవ్ విశ్వేశామరవల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. ఈయన స్వయంభూ గంగా సమేత గౌరీశ్వర స్వామి వారు. ఈయన ఎనిమిది వందల సంవత్సరాల నుండి తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర గల శివాలయం. ఈయన చోళరాజుల కంటే పూర్వము మత్స్యరాజుల కాలం నాటి శివాలయం. అప్పట్లో స్వామివారు ఉమామహేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహం. మనకి చోళులకి తురుష్కులకి యుద్ధం జరిగినప్పుడు స్వామివారు తురుష్కులు శివాలయంకి వచ్చి దండయాత్రగా ఎక్కడైతే స్వయంభూగా శివాలయాలు వెలుస్తాయో అక్కడికి వెళ్ళి శివలింగాలన్నింటినీ కూడా చిన్నం చేసేస్తూ ఉండేవారు. అలాగే మన చోళవరం, ఈ ఊరు పేరు చోళవరం. చోళరాజులు మత్స్యరాజులు పరిపాలించేవారు కాబట్టి ఈ ఊరు పేరు చోళవరం. మన ఊరు రావడం జరిగింది. స్వామివారిని చిన్నం చేసేయడం జరిగింది. చిన్నం చేసేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొంత పొలాన్ని ఆక్రమించుకుని వెళ్ళిపోవడం జరిగింది. మరి విరిగిపోయిన విగ్రహం అభిషేకానికి పనికిరాదు కదా, మరి స్వామివారి పరిస్థితి ఏంటి అని చెప్పి పెద్దలు పూర్వీకులందరూ కూడా సంకల్పించుకుని కాశీనగరానికి వెళ్ళి ఇంకో శివలింగాన్ని తీసుకుని ప్రతిష్ఠితాన్ని సంకల్పించుకునేసరికల్లా మహాశివుడు స్వామివారి భక్తుడు ఆ రాజు కనుక స్వామివారి కల్లో కనిపించి, అయ్యా నాకు ఇటువంటి విగ్రహాలు వద్దు, ఈశ్వరుడు అనేటువంటి వాడు నిరాకారుడు, ఈశ్వర శబ్దం నిరాకార శబ్దం కాబట్టి ఈ యొక్క విగ్రహానికే గౌరీశ్వర స్వామిగా అంటూ స్వామి స్వామివారు రెండు భాగాలుగా ఉంటారు, రెండు ముక్కలుగా ఉంటారు, అంటే పుట్టాకారంలో ఉంటారు. ఒక పక్క ఈశ్వరుడు, ఓ పక్క పార్వతీదేవి పిలవడం జరిగింది. గంగా సమేత గౌరీశ్వర స్వామిగా వెలిశారనమాట. అప్పటి నుంచి కూడా ఆయనకి గౌరీశ్వర స్వామి అనేటువంటి పేరు కావడంతో ఆయన గంగాదేవి ఉద్భవించడం జరిగింది. ఆ యొక్క గంగ ప్రత్యేకత ఏమిటయ్యా అంటే స్వామివారి చుట్టూ కూడా మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా గంగ ఉంటుంది. ఏ వర్షాకాలం వచ్చిందని నీళ్లు పొంగిపోవడం గాని, ఎండాకాలం వచ్చిందని నీరు తగ్గిపోవడం కానీ అనేటువంటిది ఉండదు. ఏ కాలం అయినా సరే నీరు అలాగే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క గంగా సమేత గౌరీశ్వర స్వామిగా ఆయనకి పేరు. అలాగే మన అమ్మవారు ఉత్సవ విగ్రహాలు, అలాగే ద్వారపాలకులు నంది కూడా ఎవరో చెక్కింది కాదు. ఈ యొక్క శివాలయం నుండి తూర్పు భాగంలో ఈ యొక్క రాజులు కల్లో కనిపించి స్వామివారు చెప్పేసరికల్లా ఎక్కడైతే చమగా ఉండేటువంటి ప్రదేశంలో ఉంటుందో ఆ ప్రదేశంలో నేను దొరుకుతాను అని చెప్పేసరికల్లా స్వామివారు, అమ్మవారు, అలాగే ద్వారపాలకులు కూడా నంది కూడా అక్కడ దొరకడం జరిగింది. ఎవరో చెక్కినవి కాదు, ఈ స్వయంభూగా వెలిసినటువంటి వినాయకుడు కాబట్టి, స్వయంభూగా వెలిసినటువంటి శివుడు కాబట్టి స్వామివారు గంగా సమేత గౌరీశ్వర స్వామిగా విరాజిల్లుతూ ఉన్నాడు. అప్పటి నుంచి కూడా శివరాత్రికి, కార్తీక మాసానికి ఈ యొక్క శివరాత్రి ఐదు రోజులు ఉత్సవాలు జరుగుతాయన్నమాట. మొదటి రోజు నుంచి ఐదు రాత్రులు స్వామికి అంగరంగ వైభవోపేతంగా ఉత్సవ విగ్రహాలు జరగడం జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది. అన్ని కూడా స్వామివారి మూల విరాటికి స్వామివారికి కాకుండా ఉత్సవ విగ్రహాలకి జరగడం జరుగుతుంది అనమాట. ఇలాగే కార్తీక మాసం ఎప్పటి నుంచి కాదు, ఎనిమిది వందల సంవత్సరాల నుండి అదే విగ్రహాలకి మనం పూజ చేస్తూ వచ్చామన్నమాట. అది విషయం.
స్వామివారి ప్రశస్తిలో ప్రాముఖ్యత గురించి చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.
సంతోషం. ఓం నమః శివాయ.
దాంతోపాటుగా పదమూడవ తేదీ మరియు పద్నాలుగో తేదీలో ఇక్కడికి విచ్చేసిన భక్తులను ఆదరించేందుకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మన కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపిత బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో శివలింగాల ప్రదర్శన ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా, చాలా దీదీప్యమానంగా తీర్చిదిద్దారు. అక్కడికి విచ్చేసిన భక్తులను ఆ యొక్క ప్రదర్శన చూసి మంత్రముగ్ధులు అవుతున్నారు.
ఇక్కడ ఐస్ విగ్రహం పెడతారు, కానీ ఇప్పుడు పెట్టరు, ఎందుకంటే టైం లేదు.